వాడమ్మ ఇది కదరా కొంప కొంపం ఉంచిందా మనల్మ్మ ఇది నాకు ఇచ్చింది గుల్ల చేసింది మనల్ని అన్ని మీద మనం పూజించుకున్న బాధ్యత అయితే మంది ఉన్నాదు కదా సాంప్రదాయి ఇది మళ్ళా అన్నకు తగిలి మళ్ళా ఎల్లంపల్లి శ్రీనివాసు దగ్గిలి జరిగింది ఇది ఇది ఇదే రాయి ఆ రాయినే నేను సపరేట్ గా తెప్పించిన ఇదో ఇక్కడ తగిలింది అన్నకు ఈ ఇక్కడ మోటులో ఎందుకంటే ఇద్దువారి శ్రీనివాసుకు అమ్మంట రాంబాబుకు గోరెంట్ల మాధవ్ కు అదే విధంగా ఎమ్మెల్సీ అనంత బాబుకు మనం ఈ వీటిని కూడా మనం ఖచ్చితంగా వీటిని శుద్ధం చేయాలన్నమాట ముందు పరిశుద్ధం చేసి ఆ తరువాత వీటిని వాడవలనే అమ్మంటి రాంబాబుకు ముందుగా చేశాడు బాగా చేసేసాడు కాకపోతే మనకి ఒక ఆయుధం అనేది మనకు పని చేయకుండా మనకు పూర్తిగా అయితే డామేజ్ జరిగి మన వాళ్ళ ఇంట్లో కూర్చున్నట్టుగా చేసింది ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు అదే విధంగా దేనికి పనికిరానటువంటి కోడి అంటే మనం అనుకుంటా ఇది బ్రహ్మాండం పనిచేస్తుంది గుడ్డుగా ఏం మాట్లాడతావు నువ్వు ఏం మాట్లాడతావు నువ్వు రెస్పెక్ట్ అంటే రెస్పెక్ట్ ఐ రెస్పెక్ట్ గుడివాడ అమర్నాథం ఈ గుడ్డుతో ఎగిచ్చుకొని ఎటమైన వాడు తెలియదు అది ఇంకా పగిలిందా పగలలేదా తెలియదు ఈ గుడ్డుతో ఈ గుడ్డు త్వరలో పిగిలి ఇది ఎంతో ఉన్నత స్థాయికి పోవాలని చెప్పి ఈ గుడ్డు గడ మనం అయితే సత్కరించుకోవాల్సినటువంటి